కోటి సంతకాలు. ఈరోజు ప్రతిపక్షాలను చూస్తూ ఉంటాం. మొన్న మందా తుఫాను వచ్చింది. 2 రోజులు ఎంతో సమర్థవంతంగా టెక్నాలజీని ఉపయోగించి డ్యామేజ్ను నియంత్రించగలిగింది ప్రభుత్వం. పక్క రాష్ట్రంలో ఎంత డ్యామేజ్ అయిందో కూడా చూసాం మనం. మరి ఇంత పెద్ద ఎత్తున సమర్థవంతంగా అధికార యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు జరుగుతూ ఉంటే, ప్రతిపక్షాలు మాట్లాడుతున్న మాటలు వింటూ ఉంటే ప్రజల్లో కూడా అసహ్యం వేస్తుంది వాళ్ళ మీద. మెడికల్ కాలేజీలో కోటి సంతకాల ఉద్యమం ఉంటా, ప్రజలెవరు సంతకాలు పెట్టట్లే వీళ్ళకు. వీళ్ళే రోడ్ల కూడల్లో కూర్చొని సంతకాలు పెట్టుకుంటూ ఉన్నారు, వీళ్ళే పెట్టి ప్రజలు పెట్టినారని చెప్తా ఉన్నారు. వీళ్ళు చేసే ఆందోళనకి ఎక్కడ స్పందన ఉండదు. కేసుల గురించి, అరాచకం గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు ప్రతిపక్షాలు. ఈ 5 సంవత్సరాలు అరాచకం చేసింది మీరు. ఒక ఎన్నికల ప్రహసాన్ని, లోకల్ బాడీ ఎన్నికలను మీ సొంత పార్టీ ఎన్నికలుగా మార్చుకొని మీ ఇష్టం వచ్చినట్లు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది మీరు. ఈరోజు ఎన్నికలకు సిద్ధంగా అండి లోకల్ బాడీకి అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడుతున్న విషయాలు చూస్తూ ఉంటాను నేను. అరాచకం చేసి, భయభ్రాంతులు గురి చేసి, కేసులు పెట్టి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, నాశనం చేసి 11 సీట్లకు పరిమితమైన మీ వ్యవహారంలో కానీ ఏమాత్రం మార్పు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాట్లాడుతూ ఉంటాడు, చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో కూర్చొని రాజకీయం చేస్తున్నాడని. మీరు ఇప్పుడు ఏ రాష్ట్రంలో కూర్చొని రాజకీయం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. వారానికి 2 రోజులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరే మీరు. మీరు కూడా కనీసం హైదరాబాద్ కాదు కదా, పక్క రాష్ట్రం వేరే భాష మాట్లాడే రాష్ట్రంలో కూర్చొని రాజకీయాలు చేస్తూ ఉంటారు. మీ పార్టీ పరిస్థితి చూశారు. ఈరోజు 151 సీట్లు వచ్చిన పార్టీ ఈరోజు 11 సీట్లకు పరిమితం అయిందంటే ప్రజలు మీ ప్రభుత్వం మీద ఎంత అసహించుకున్నారో, ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన మిమ్మల్ని ఏ విధంగా ఇంటికి సాగనంపినారో ఒక్కసారి మీరు ఆత్మావలోకనం చేసుకోండి. ఒక సుపరిపాలన ఇస్తున్న ప్రభుత్వాన్ని, ఒక అనుభవం ఉన్న నాయకుడు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూడండి. రోజుకు 16-17 గంటలు కష్టపడి ఆయన బ్రాండ్ ఇమేజ్ను డెవలప్ చేసి ఈరోజు అమరావతి కావచ్చు, తిరుపతి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో రకరకాల పెట్టుబడిదారులందరూ వస్తూ ఉంటారు, ఆయనను చూసి వస్తూ ఉంటారు. దానివల్ల బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అవుతూ ఉంది. పక్క రాష్ట్రాలు కూడా ఈర్ష్యపడే విధంగా రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి.
16 నెలల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలన మీద ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారం మీద ఏ కార్యక్రమం చేసినా విషం జల్లే ప్రయత్నం చేయడం, ప్రజలకు ఒక అభూత కల్పన చేసి ప్రజలను విష ప్రచారంతో నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్రతిపక్షం అంతా ఇదే మాట్లాడుతూ ఉంది. గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన లిక్కర్ మాఫియా అంతా ఇంత కాదు. ఈరోజు లిక్కర్ మాఫియా ఎవరెవరు చేశారనే దాని మీద పోలీస్ వ్యవస్థ చట్టం తన పని తాను చేసుకొని పోతా ఉంది. ఇసుక మాఫియా చేసినారు, మట్టి మాఫియా చేసినారు, అరాచకం చేసినారు. మళ్ళీ మళ్ళీ ఈ పరిపాలన వద్దు అని చెప్పి ప్రజలు 94% స్ట్రైక్ రేట్తో మా ప్రభుత్వానికి, కూటమి పార్టీకి, చంద్రబాబు నాయుడు నాయకత్వానికి ప్రజలు ఓట్లేశారు. ఈరోజు ఒక సుపరిపాలన జరుగుతోంది రాష్ట్రంలో. అప్పుల ఊబి నుంచి మళ్ళీ సంపద సృష్టించే దిశగా ప్రభుత్వం పయనిస్తూ ఉంది. పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తానే ఉన్నారు, ఈ రాష్ట్రంలో లక్షల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, అందరూ చూస్తూ ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ రావడం చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కందుకూరులో బీపీసీఎల్ రిఫైనరీ పెట్టుబడులతో వస్తూ ఉంది, చూస్తూ ఉన్నారు. అదే కాకుండా ఆర్ఎస్ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ విశాఖపట్నంలో వచ్చేదాన్ని చూస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పటికే 10 లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చినాయి. రేపు 13, 14 తేదీలో విశాఖపట్నంలో సిఐఏ సమ్మిట్లో కూడా, సిఐఏ సదస్సులో కూడా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలంతా కూడా దేశం నుంచి కానీ విదేశాల నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదని ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఒక రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అవుతూ ఉంది. ఈరోజు ఆ పెట్టుబడుల వల్ల రాయలసీమ ప్రాంతంలో మీరు చూశారు, ఓర్వకల్లు, కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్బులుగా తయారవుతూ ఉండే ఎంఎస్ఎంఈ యూనిట్లన్నీ కూడా పారిశ్రామికంగా రాష్ట్రం ముందుకు పోతూ ఉంది. వ్యవసాయ రంగంలో కూడా 700 కిలోమీటర్లు హంద్రీనీవా కాలువను లైనింగ్ చేసి కృష్ణా జలాలన్నీ కూడా చిత్తూరు అంటే తమిళనాడు బార్డర్ వరకు నీళ్లు తీసుకుపోయిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. జిఎన్ఎస్ కాలువను కూడా పూర్తి చేసి కడప వరకు రాబోయే 2 సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టు గత ప్రభుత్వంలో 72% పూర్తయితే చంద్రబాబు నాయుడు గారు 19 నుంచి 24 మధ్య పూర్తిగా కుంటుపడిపోయిన విషయాన్ని కూడా రాష్ట్రం ప్రజలందరూ చూసినారు. మళ్ళీ ఈరోజు దాన్ని గాడిలో పెట్టి 27 చివరికల్లా పూర్తి చేసేదానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. పోలవరం పూర్తయితే కృష్ణా జలాలన్నీ కూడా రాయలసీమకు మళ్ళించి గోదావరి జలాలన్నీ కూడా కృష్ణా డెల్టాలో ఇచ్చేదానికి ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. ఈ రకంగా రాష్ట్రం అన్ని రకాలుగా పారిశ్రామిక రంగంగా, వ్యవసాయ రంగంగా ముందుకు పోతూ ఉంది. ఇదే కాకుండా విద్యుత్ శక్తి రంగంలో దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా రాబోయే 3.5 సంవత్సరాల్లో రాష్ట్రం డెవలప్ కాబోతూ ఉంది. గ్రీన్ ఎనర్జీ రంగంలో దాదాపు 20,000 మెగావాట్లు వివిధ పారిశ్రామిక సంస్థలన్నీ కూడా ముందుకు వచ్చి రాయలసీమ ప్రాంతం కావచ్చు, ఒంగోలు జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు పెట్టుబడులు పెట్టి 20,000 మెగావాట్లు పైచిలుకు విద్యుత్ రంగంలో ముందుకు పోతూ ఉంది. భవిష్యత్తులో మన రాష్ట్రం నుంచి విద్యుత్తును కూడా ఇతర రాష్ట్రాలు అమ్ముకునే స్థాయికి మనం ఎదగబోతున్నాం. ఇవన్నీ కూడా దీర్ఘకాలిక పెట్టుబడులు, దీర్ఘకాలిక అభివృద్ధి కార్యక్రమాలు. రాష్ట్రం అన్ని రకాలుగా కూడా దీనివల్ల సంపద సృష్టించి ట్యాక్సేషన్స్ పెరిగి రాష్ట్రానికి ఆదాయం వచ్చే పరిస్థితులు వస్తాయి, ఉపాధి దొరుకుతుంది, వ్యాపారాలు ప్రైవేట్ వ్యక్తులకు ఇండైరెక్ట్ వ్యాపారాలన్నీ దొరుకుతాయి. దాదాపు ఏదైతే ఎన్నికల్లో చెప్పిన 20 లక్షల ఉద్యోగ కల్పన అనేది కూడా ముందుకు సాగుతూ ఉంది. వివిధ సంస్థల్లో ఇప్పటికే ఉద్యోగాలు వచ్చినాయి. అదే కాకుండా సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఈ ప్రభుత్వం చెప్పిన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా దశల వారీగా అమలు చేశాం. ప్రతి ఒక్కరిలో సంతోషం ఉంది. పట్టణాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు వివిధ సంస్థల నుంచి రుణాలు తీసుకుంటున్నాం.